నెల్లూరు నగరంలో అంబేద్కర్ ఆశయం చంద్రన్న ఆదరణ అనే నినాదంతో ఈరోజు ఉదయం ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశాన్ని నిర్వహించిన చింతల అశోక్ కుమార్, దీని ముఖ్య ఉద్దేశం ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఇచ్చాపురం నుండి తిరుమల వరకు పన్నెండు వందలు వందల కిలోమీటర్లు పాదయాత్ర నిర్వహిస్తున్నట్లు, కావున ప్రతి ఒక్కరు కూడా ఈ పాదయాత్రకు విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఉద్దంటి చంద్రవర్మ, నాగిశెట్టి వెంకట్ సుధీర్, గడపనేని సురేంద్ర నాయుడు తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ ముఖ్యమంత్రులుగా రాజశేఖర్ రెడ్డిని చూసాము, అదేవిధంగా చంద్రబాబు నాయుడు చూసాము, కిరణ్ కుమార్ రెడ్డిని చూసాము, రోసయ్యని చూసాము. సిస్టాన్ని మొత్తాన్ని మార్చే విధంగా ప్రకృతి ఋషికొండ అయితేమి, ఎర్రచందనం అయితేమి, అనేక మాఫియాలు మన భారతదేశంలో కని విని మాఫియాలు ఎక్కడైనా జరుగుతున్నాయంటే అది ఒక ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ప్రజాస్వామ్య బద్ధంగా చేయాల్సిన సేవని రౌడీబద్ధంగా ఈరోజు ఇక్కడ ఉన్న నాయకులు చేస్తున్నారు. ఇక్కడ లోకేష్ బాబు గురించి రెండు మాటలు మాట్లాడతాము. లోకేష్ బాబు పాదయాత్ర మొదలు పెట్టినప్పుడు కొంతమంది నీచకమైన కుత్తాలు అంటే వాళ్ళు మాట్లాడిన దానికే ఈ మాటలు మనం మాట్లాడుతాం కడితే వాళ్ళు పర్సనల్గా విమర్శించాలని ఏం కాదు, తొడలు రాసుకుంటాయి కొబ్బరి నూనె ఎత్తుకోపోండి అని చెప్పి లుచ్చా మాటలు మాట్లాడారు. అదే లోకేష్ బాబు దాదాపు రెండు వేల రెండు వేల చిల్లర కిలోమీటర్లు మూడు వేల చిల్లర కిలోమీటర్లు రెండు వందల ఇరవై నాలుగు రోజుల్లో నడిచాడు. చాలా గొప్ప విషయము. ఎక్కిరించాను ఏ విధంగా పండుతుందంటారో ఈ రోజు ఈ అధికార మదంతో ఎవరైతే కొట్టుకుంటున్నారో అందరూ అలాగ లేరు. కొంతమంది గురించి మనం మాట్లాడుతున్నాం, అధికారంతో వెర్రెక్కి మాట్లాడే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాము. కొట్టుకుంటున్నారో వాళ్ళందరూ రేపు ప్రజలకి వ్యవస్థలకి మూల్యం చేయాల్సుకో చెల్లించుకోవాల్సిన రోజు దగ్గరగా ఉంది. ఈ పదవులు అనేవి ఏవి శాశ్వతం కానే కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు మెచ్చే విధంగా మన పాలన ఉండాలి కానీ ప్రజలు సచ్చే విధంగా మన పాలన అయితే ఉండకూడదు. అందుకనే ఒక చంద్రబాబు నాయుడు రావాలని ఎందుకు కోరుకున్నామంటే ఒక ఏరియా బాగుపడాలంటే విద్య, ఉపాధి, పరిశ్రమ ఈ మూడు రావాలి. దాదాపు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ నుంచి పరిశ్రమలు పారిపోవటమే కానీ వచ్చిన దాఖలాలు ఒకటి కూడా లేనే లేదు. ఏదైనా మనం వెరిఫై చేసుకోవచ్చు. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న సమస్యల్ని మనం చూస్తూ ఉన్నాం కాబట్టి, ఎంతో ఎంతో జ్ఞానం ఉంది కాబట్టి నా వంతుగా నేను చంద్రబాబు నాయుడు గెలుపు కోసం ఏం చేయాలనే ఆలోచన క్రమంలో ఈ పాదయాత్ర చేద్దామని నాకు నేనే నిర్ణయించుకున్నాను. నేను కనీసం ఒక లక్ష మందిని పాంప్లెట్ ఉంది, ఆ పాంప్లెట్ రూపంలో నేను ఒక లక్ష మందికి పంచిన ఈ పాంప్లెట్ చూసి ఒక పదివేల మంది అయినా కూడా టీడీపీకి ఓటేస్తారనే ఒక ఆకాంక్షతోనే ఈ పాదయాత్ర నేను స్టార్ట్ చేస్తున్నాను. సొంత నా డబ్బులతో పెట్టుకునే నేను పాదయాత్ర స్టార్ట్ చేస్తున్నాను. ఈ పాదయాత్రలో కూడా నాకు కూడా అనేక అడ్డంకులు, ఇబ్బందులు జరుగుతుంటాయి. మనం దేనికి కూడా వెనకం చేసే ప్రసక్తే ఉండదు. ఎన్ని ఇబ్బంది పెట్టినా కూడా వెనక్కి తిరిగే పరిస్థితే ఉండదు. ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా కూడా ఈ పాదయాత్రని ఖచ్చితంగా సక్సెస్ చేసుకొని తిరిగి వచ్చి మళ్ళీ ఇదే నెల్లూరు, మా నెల్లూరు గడ్డ మీద ప్రెస్ మీట్ పెడతానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.